Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండారా అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకైతే సుస్తు అయిపోయింది అంగడికి పోయి వచ్చే లోపల కొంచెము. ఇంకా శైలుకైతే షాపింగ్ పోయింది లేండి. తనకి కొన్ని తరకారీలు అయితే తీసుకొని వచ్చినాను. ఇంకా కూరగాయలు అయితే తీసుకొచ్చినాను నేను. అనపకాయ 40 రూపాయలు కేజీ. ఇంకా అందుకే 1 కేజీ అనపకాయ అయితే తెస్తుంది, పిదుగుపప్పు చేద్దాము అనేసి. ఇంకా షాపింగ్ అయితే పోయినాంలేండి. శైలుకి కొన్ని తేవాల్సి ఉండే, అందుకే తెచ్చినాను. ఇంకా సోన్ తెచ్చిరా. ఇంకా నెయిల్ పాలిష్, గాజులు, నెయిల్ పాలిష్, కోను. ఇంకా లెగ్గిన్స్ అయితే తెచ్చినాను శైలుకి. ఒకటి, రెండు, మూడు లెగ్గిన్స్ తెచ్చినాను లేండి. ఇంకా నేనైతే ఒక జత తీసుకున్నాను టాపును. ఇది టెక్కేపించుకొని వస్తుంది తీ శైలు రివర్స్గా. ఇంకా ఓణీలు అయితే రెండు తెచ్చినాను శైలుకి. నాకైతే ఓణీ ఉంది, శైలుకి రెండు తెస్తే.
అవి ఎందుకు నాకు చూపించాను.
ఇంకా లేడీస్ది మామూలే కదా, శైలుకి ఇవి రెండు పెట్టికోట్లు అంతే. ఇంకా టాప్ అయితే ఇట్లా వచ్చింది నాకు ఇది. ఇంకా శైలుకి అయితే టాప్ ఉంది పోయిన సంవత్సరంది. లెగ్గిన్స్ అయితే కాలేదు ఆ అమ్మికి, చిన్నగా అయిపోయిండాయి. అందుకనేసి లెగ్గిన్స్ అయితే మూడు తెచ్చినాను. ఓణీలు లేవు శైలుకి, ఓణీలు అయితే రెండు తెచ్చినాను. ఒకటి ఉతికేస్తే ఒకటి వేసుకుంటుంది లేండి. ఇంకా పోతున్నాము మేము. రేపు వేసుకోమనింది అక్క. రేపు నేను ఇంకా ఇల్లు ఏం క్లీన్ చేసుకోలే, పూజకి రెడీ చేయలేదు, అందుకే మన్నాడు వేసుకుంటానని చెప్పినాను. బేస్తారం రోజు వేస్తా. 3 రోజులు అవుతుంది, 3 రోజులు మాల అయితే వేస్తున్నాము నేను శైలు. ఇంక ఇవన్నీ పసుపు నీళ్ళలో పొద్దున ఇల్లు వాకిలంతా క్లీన్ చేసుకొని పొద్దునైతే ఇంకా అన్నీ ఉతికేస్తాలేండి. రేపు ఇల్లంతా క్లీన్ చేసుకొనేసి ఫస్ట్ నీళ్ళు పోసుకొని ఇల్లంతా క్లీన్ చేసేసి పూజకంతా రెడీ చేసుకుంటాను రేపు. ఇంకా పూజ సామాన్లన్నీ కడుక్కొని ఇంకా అన్నీ రెడీగా పెట్టుకుంటా రేపు. అన్నీ రెడీగా పెట్టుకొని బేస్తారం అయితే ఇంకా మాలేయాల మేము.
ఏం నీవి దీంట్లో?
నావి ట్రంక్లో ఉన్నాయి, ఇవన్నీ నీవి.
ఇవన్నీ నావా?
ఇంకా నావన్నీ ట్రంక్లో ఉండాయిలేండి, తీయాలా, రేపు పొద్దున్న తీస్తాను, అవి చూపిస్తాను మీకు. చీరలు అయితే కుట్టించిన పోయిన సంవత్సరము, అవి ట్రంక్లో అట్లే పెట్టినాను. ఇంకా అవైతే రేపు అన్నీ ఉతికేస్తాను. వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది, చూస్తానండి ఫ్రెండ్స్. మా ఇంటాయన అయితే రాలేదులేండి, పనికి పోయినాడు. ఇంకా నేనైతే బెరీనా వంట అయితే చేయాలా, ఇంకా ఏమీ చేయలే. అమ్మో టైం 7:30 అయిపోయిందా?
టైం వచ్చేసి 7:15 అవుతా ఉంది. ఇంకా తొందరగా నేను వంట అయితే చేసేస్తాను, మా ఇంటాయన వస్తాడు. ఇంక ఇవన్నీ పొద్దున్న ఉతికేస్తాను. పసుపు నీళ్ళు అద్దేయాలండి. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్ అందరూ.
The next day.
Hi, welcome to my channel. మీరందరూ బాగుండారు, నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా పొద్దున్నే లేచినాను లేండి, లేచి టిఫిన్ అయితే చేసినాను. టమాటా చారు, ఛీ, టమాటా గొజ్జు, చపాతీ అయితే చేసినాను టిఫిన్కి. ఇంకా వంట అయితే ఏం చేయలేదు, చేయాలా. ఇంకా ఓం శక్తి మాల అయితే వేస్తున్నాం కదా రేపు, అందుకే పొద్దున్నే లేచి స్నానం చేసేసి ఇంకా బట్టలన్నీ వేసుకుంటున్నాను. ఓం శక్తి బట్టలు నిన్నైతే వేసినాను, ఇంకా బకెట్లో ఉన్నాయి. ఇంకా ఇవన్నీ వేయాలా నా చీరలు. ఇంక ఇవన్నీ శైలువే, ఇంక ఇవన్నీ నావి లంగాలన్నీ. ఇంకా చీరలు అయితే ఆడున్నాయి, ఇంకా వేయలేదు, వేయాలి. అట్లే కొన్ని బట్టలు ఉంటే వేసేసినాను లేండి అవిను. ఇంకా వేయాల, ఇంకా ఇటు ఉన్నాయి చాలా, ఇంకా అవన్నీ వేసేస్తాను. ఇంకా టిఫిన్కి వచ్చేసి టమాటా గొజ్జు చపాతీ చేసింటి. ఇంకా బట్టలు అయితే అన్నీ తీసినాను, అన్నీ తీసి పెట్టెలో ఉన్నాయి, పెట్టి దించుకున్నాను. ఇంకా మాలలు అయితే పెట్టినాను లేండి దీంట్లో. ఇది నా మాల, ఇది శైలు మాల. ఇంకా పెట్టిన అమటి కడిగేస్తాను కొంచెం అయినాక. పెట్టిన కడిగి పెట్టేస్తే రొంత ఎండకి ఎండుతుంది, లేకపోతే వచ్చిన తర్వాత అయినా వేస్తాను. ఇంకా పూజ సామాన్లు అన్నీ కడుక్కొని అలా క్లీన్ చేసుకోవాలి. ఇంకా పూజ సామాన్ మొత్తము. ఇంకా బండ్లన్నీ ఏం కడగలేదులేండి, బండ్లన్నీ కడుక్కుంటాను. ఇంకా బండ్లన్నీ కడిగేసి ఇంకా పూజకైతే రెడీ చేసుకుంటాను. అంటే పొద్దున్నే 6, 6:30, 7కంతా రమ్మన్నారు వాళ్ళు. ఇంకా అప్పుడు నాకు వంట చేసేకి పూజ చేసేకి ఎంత అవ్వలేదు, అందుకే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. పొద్దున్న లేచి దీపాలు ముట్టించేసి పోతాము. ఇంకా నేను శైలు అయితే వేస్తానమ్మా. రాఘవేంద్ర అయితే చూడండి,
కొత్త డ్రెస్.
కొత్త డ్రెస్ అంట. హాస్పిటల్కి పోయి తీసుకొని ఉండిలేండి, వానికి టీ షర్ట్లే లేవు పాపము, అన్నీ ఈడ ముందర చినిగిపోయినాయి. అందుకే మా ఇంటాయన తీసుకొని వచ్చినాడు ఒక రెండు. ఇంకా రాఘవేంద్రకి అయితే పర్లేదు, బాగున్నాడు ఇప్పుడు. ఇంకా చూడాలి, ఒక వారం రెస్ట్ తీసుకొని ఇంకా నేను పనికైతే ఎక్కాలండి. ఇంకా మిషన్ వాళ్ళు ఎవరు లేరంట పాపం, మా ఇంటాయన ఒక్కడే ఇబ్బంది పడుతున్నాడు ఫ్యాక్టరీలో. ఇప్పుడే ఫోన్ చేసి అన్నాడు, మిషన్ వాళ్ళు లేరు వెళ్ళిపోయినారు అనేసి. వాళ్ళంతే ఒక రోజు 2 రోజులు చేస్తారు, పర్మనెంట్గా అయితే చేసేలేదు ఎవరును. ఇంక అందుకే మా ఇంటాయన అట్లా అంటున్నాడు, ఎవరు లేదమ్ము నేనే కడతా ఉన్నాను ఒక్కడే, ఈరోజు అయితే రాలేను, నైట్ ఉంది, రేపు పొద్దున్న మీరు రెడీ అయ్యి నాకు ఫోన్ చేయండా, ఇంకా మీరు రెడీ అయ్యి నాకు ఫోన్ చేయండి, నేను వస్తాను, పిలుచుకొని పోతాను అన్నాడు. ఈటి నుంచి 4 కిలోమీటర్లు పోవాలా ఓం శక్తి మాల దగ్గరికి. అందుకనేసి నడుచుకొని పోయాక అయ్యలేదు అంత దూరము. ఇంకా శైలుకి స్కూల్కి టైం అయిపోతుంది. ఒక అవర్ పర్మిషన్ అడిగి వస్తానని చెప్పినాడు రేపు. ఇంకా మాల అయితే వేస్తాం రేపు. వీడియో కంటిన్యూ అవుతుంటే చూస్తానండి. బట్టలు అయితే ఇంకా ఆరబెట్టాలా, ఎండ అయితే వెళ్ళిపోతుంది మళ్ళా. ఇంకా వారేసి మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంటే చూస్తానండి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా దేవుడి సామాన్లు అయితే అన్నీ కడుక్కున్నాను. ఇంకా పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటున్నాను లేండి. ఇంకా నిదానంగా ఒకటి చేసుకుంటున్నాను. నాకు ఈరోంత కుట్ల కాడ నొప్పి వచ్చేసింది, అందుకనేసే కొంచెం గ్యాప్ ఇడుచుకొని అయితే చేస్తున్నాను. ఇంకా బండ్లన్నీ కడుక్కొనాలా, ఇంకా పూజ అంతా రెడీ చేసి పెట్టుకొనేసి ఇంకా మాపు అయితే పెట్టేస్తాను. ఇంకా మాపు పెట్టుకొని ఇంకా ఆడంతా క్లీన్ చేసేసినాను లేండి. బొట్లు అయితే పెట్టేసినాను పటాలు కన్నీను. ఇంకా పూలమ్మ అయితే రాలే, రేపు వస్తుందేమో చూస్తా, రాకోకుంటే ఇంకా బయట అయితే తీసుకొని వస్తానులేండి.
అయ్యా.
రాగు లాగు చూడేవాడు.
I don't know.
I don't know coffee. రండి ఫ్రెండ్స్, కాఫీ తాగుదాం. ఇంకా ఫోటోలు అయితే అన్నీ క్లీన్ చేసుకునేసినాను. ఇంకా బట్టలు అన్నీ తుడుచుకొని బట్టలు పెట్టుకునేసినాను కదా. ఇంకా బండలు అయితే కడుక్కుంటాను లేండి. శైలు అయితే వచ్చేసింది అప్పటికి. ఇంకా శైలు అయితే బట్టలు మార్చుకోలేదు, ఇంకా వీడియో అయితే తీస్తా ఉంది. రాజేంద్ర చూడండి రగ్గు వేసుకొని ఉన్నాడు, లేసే ఉన్నాడు లేండి, పనుకోలేదు వాడు. చెప్పమనే. కరెంట్ పోయింది, డోర్ అయిపోమ్మ, కోతులు పోతాయి. కరెంట్ పోయిందిలేండి.
ఆడ బయట డోర్ వేసినాలే.
మబ్బు అందుకనేసి.
బయట
శైలు.
వేసినావా? సరేలే.
మా ఇదేమన్నా ఇక్కడ నుంచి దూరితే.
డోర్ వేసిందంటలే ఆ పక్క. రండి ఫ్రెండ్స్, మ్యాగీ తిందాం. ఇంకా పొద్దున్న నుంచి బండ్లు కడిగి చెమటకొచ్చేసి చపాతీ చేసి సామాన్లు తోమి బండ్లన్నీ కడిగి పూజకంతా రెడీ చేసుకొని పూజ అంతా చేసి ఇంకా ఇప్పుడైతే మ్యాగీ చేసుకున్నాము. ఇంకా ఇప్పుడు తినేకేం లేదు అందుకనేసే. ఇంకా అన్నము సారు చేసేసరికి లేట్ అవుతుంది, శైలు వాడికి ఆకలి అవుతుందంట, అందుకనేసి మేము తొందరగా అయితే తినేస్తున్నాము. Yummy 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 Maggi. Current అయితే పోయిందిలేండి, అందుకే ఇక్కడ కూర్చున్నాం. చల్లగా గాలి వస్తుంది వరండాలో. నీట్గా నూకేసినాను వరండా అంతా. ముసురు బట్టలు ఉతికేస్తే కదా పొద్దున్న, అట్లా పడిండే ఏదో ఎత్తిపెట్టాల.
ఇంకా అన్ని పనులు అయిపోయింది లోపల. ఇంకా బయట అయితే బండ్లు అప్పుడేనే కడిగేసినాను లేండి. ఇంకా పసుపు కుంకుమ అన్నీ పెట్టుకొని ఇంకా ముగ్గు అయితే నిదానంగా వేసుకుంటాను. చుక్కలు పెట్టేసినాను. ఇంకా వీడియో అయితే తీస్తాను కొంచెంగా. ఇంకా కింద ముగ్గు అయితే వేయలేదు, పొద్దున్న లేసేస్తాను 4 గంటలకి. ఇంకా ఈడైతే వేసుకుంటున్నాను లేండి. ఇంకా తెల్లారితో అన్ని పనులు పెట్టుకునే కౌదు, టైం అయిపోతుంది నాకు. ఇంకా అడిగి పోయేకి 7 గంటలు 6:30కంతా వచ్చేయమనింది అక్క. 6 గంటల లోపల అయితే రా అని చెప్పింది. చూడాలా ఎంతసేపు అవుతుందో నాది పనులు చూసుకొని తొందరగా అయితే పోతాను నేను. ఇంకా శైలు నేను నీళ్ళు పోసుకొని రెడీ అయిపోయి పోతాము. ఇంకా మాల అయితే రేపు వేసుకుంటాం కదా, నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది, చూస్తూ ఉండండి. ఇంకా రాఘవేంద్ర అయితే మెహందీ వేసుకో. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మేము పనుకుంటున్నాము. మెహందీ అయితే వేసినాడు రాఘవేంద్ర. ఇది నాది, ఇది రాఘవేంద్ర వేసింది. ఇది చూడండి శైలది. ఇంకా మా ఇంటైన అయితే రాలేదు, నైట్ చేస్తున్నాడంట. ఇంకా పొద్దున్న రెడీ అయి ఉండు వస్తాను అని చెప్పినాడు. ఇంకా అంతే రెడీ అవుతా ఉన్నాము. తొందరగా పనుకుంటున్నాం లేండి, ఎందుకంటే పొద్దున్నే తొందరగా లేయాలా. ఇంట్లో పూజ చేసుకొని మళ్ళీ బండలు ఒకసారి కడుక్కొని ఇంకా నీట్గా పెట్టుకొని మేము రెడీ అయ్యి ఇంకా డ్రెస్ అంతా వేసుకొని ఇంకా మేము పొద్దున కామాక్షమ్మ దేవస్థానానికి అయితే పోతున్నాము రేపు. రాఘవేంద్ర అయితే మెహందీ పెట్టినాడు నాకు ఈరోజు చాలా రోజులకి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ పొద్దున్నే కలుసుకుందాము. బాయ్. ఇంకా రాఘవేంద్ర అయితే వేసుకున్నాడు చూడండి, బాగుంది రాఘవేంద్ర దిను. సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Bye friends, bye bye bye.
Subscribe చేసుకోండి.